హాయ్ ఫ్రెండ్స్, ఈ వీడియోలో మనం సైబర్ సెక్యూరిటీ మరియు ఎథికల్ హ్యాకింగ్లో చాలా ముఖ్యమైన కొన్ని అవేర్నెస్ టాపిక్స్ గురించి సింపుల్గా మాట్లాడుకుందాం. ఈ మొత్తం సిరీస్ ఎడ్యుకేషన్ మరియు అవేర్నెస్ కోసం మాత్రమే. ఇల్లీగల్ యాక్టివిటీస్, హ్యాకింగ్ అటెంప్ట్స్ లేదా ఇతరులకు నష్టం చేసే పనులను మేం సపోర్ట్ చేయము. ఇప్పుడు మనం ఇంటర్నెట్ని ఎలా సేఫ్గా వాడాలో తెలుసుకుందాం. మొదటిగా సేఫ్ బ్రౌజింగ్ గురించి మాట్లాడుకుందాం. మనలో చాలామంది రోజు ఇంటర్నెట్ వాడుతున్నాం, కానీ సేఫ్ బ్రౌజింగ్ ప్రాక్టీసెస్ ఫాలో చేసే వాళ్ళు చాలా తక్కువ. Unknown websites, fake download links, free money లేదా ఫ్రీ రివార్డ్స్ లాంటి లింక్స్ చాలా డేంజరస్. వీటిని అవాయిడ్ చేయాలి. అలాగే ఈమెయిల్, ఎస్ఎంఎస్ లేదా వాట్సాప్లో వచ్చే అన్నోన్ లింక్స్పై క్లిక్ చేయకుండా ముందు వెరిఫై చేయడం చాలా ముఖ్యం. బ్రౌజర్లో అన్నెసరీ ఎక్స్టెన్షన్స్ ఇన్స్టాల్ చేయడం కూడా రిస్క్. హెచ్టిటిపిఎస్ ఉన్న ట్రస్ట్ చేసిన వెబ్సైట్లు మాత్రమే వాడడం మంచిది. ఇప్పుడు బ్రౌజర్ సెక్యూరిటీ గురించి చూద్దాం. బ్రౌజర్ అనేది ఇంటర్నెట్కు మెయిన్ గేట్వే. అది సెక్యూర్గా లేకపోతే డివైస్ కూడా అన్సెక్యూర్ అవుతుంది. కాబట్టి బ్రౌజర్ ఎప్పటికప్పుడు అప్డేట్ చేయాలి. అన్నోన్ వెబ్సైట్స్కి నోటిఫికేషన్స్ అలౌ చేయకూడదు. పబ్లిక్ సిస్టమ్స్లో పాస్వర్డ్ సేవ్ చేయడం తప్పు. ఇంకో ముఖ్యమైన విషయం ఏమిటంటే, ఇన్కాగ్నిటో మోడ్ అంటే అనానిమస్ కాదు. అది పరిమిత ప్రైవసీ మాత్రమే ఇస్తుంది. ప్రైవసీ సెట్టింగ్స్ సరైన విధంగా సెట్ చేసి అన్నోన్ ఎక్స్టెన్షన్స్ రిమూవ్ చేయాలి. తరువాత ఆపరేటింగ్ సిస్టమ్ సెక్యూరిటీ గురించి మాట్లాడుకుందాం. ఆపరేటింగ్ సిస్టమ్ అనేది మన డివైస్లోని ముఖ్యమైన భాగం. అది అవుట్డేటెడ్గా ఉంటే నోన్ సెక్యూరిటీ ఇష్యూస్ ఓపెన్గా ఉంటాయి. అందుకే అప్డేట్స్ రెగ్యులర్లీ చేయాలి. అడ్మిన్ యాక్సెస్ జాగ్రత్తగా వాడాలి. అన్నోన్ సాఫ్ట్వేర్ లేదా పైరేటెడ్ ప్రోగ్రామ్స్ ఇన్స్టాల్ చేయకూడదు. యాంటీవైరస్ లేదా ఎండ్ పాయింట్ ప్రొటెక్షన్ వాడటం మంచిది. డేటా కోసం బ్యాకప్ కూడా తప్పనిసరి. ఇప్పుడు ఫైర్వాల్స్ గురించి సింపుల్గా అర్థం చేసుకుందాం. ఫైర్వాల్ అనేది మన సిస్టమ్కి సెక్యూరిటీ గార్డ్ లాంటిది. ఏ డేటా లోపలికి రావాలో, బయటికి వెళ్లాలో కంట్రోల్ చేస్తుంది. ఇది సస్పీషియస్ ట్రాఫిక్ను బ్లాక్ చేయడంలో సహాయపడుతుంది. కంపెనీస్లో.